కైంకర్యం మరొకటి లేదని చాటి చెప్పిన సంగీత పితామహులు, అపర జ్ఞాన సంపన్నులు సద్గురు త్యాగరాజస్వామివారి ఆరాధన మహోత్సవాలను టీటీడీ ఘనంగా నిర్వహించింది. గురువారం తిరుపతిలోని శ్రీ వెంకటేశ్వర సంగీత నృత్య కళాశాలలో గాయనీ గాయకులు అద్భుత గాత్ర పటుత్వంతో త్యాగరాజస్వామివారి పంచరత్న కృతులను ఆలపించి నాదనీరాజనం సమర్పించారు. తిరుపతిలోని శ్రీ వెంకటేశ్వర సంగీత నృత్య కళాశాలలో శ్రీ త్యాగరాజస్వామివారి నూట డెబ్బై ఆరవ ఆరాధనోత్సవాలను ఘనంగా నిర్వహించారు. పుష్యబహుళ పంచమిని పురస్కరించుకుని గురువారం ఉదయం కళాశాల ప్రిన్సిపల్ మృదంగం సుధాకర్ ఆధ్వర్యంలో అధ్యాపకులు, విద్యార్థులు కళాశాల ప్రాంగణంలోని వినాయక, వెంకటేశ్వర, త్యాగరాజ, ఆదిభట్ట నారాయణదాసు విగ్రహాలకు పూజలు చేశారు. అనంతరం కళాశాల ప్రధాన ద్వారం నుండి త్యాగరాజస్వామి చిత్రపటంతో ఊరేగింపుగా సమావేశ మందిరానికి విచ్చేశారు. అక్కడ శ్రీదేవి భూదేవి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి, శ్రీ సీతాలక్ష్మణ ఆంజనేయ సహిత రామచంద్రమూర్తి, త్యాగయ్య ఉత్సవర్లకు పూజలు చేసి హారతులు అందజేశారు. ఈ సందర్భంగా అర్చకులు త్యాగయ్యమూర్తికి అభిషేకాలను జరిపి మంగళధ్వనితో త్యాగరాజ ఆరాధనోత్సవాలను ప్రారంభించారు. అనంతరం కళాశాల ప్రాంగణంలోని ఆడిటోరియంలో జరిగిన సమావేశాన్ని T T D C V and S O D Narasimha Kishore ముఖ్య అతిథిగా పాల్గొని జ్యోతి ప్రజ్వలనతో ప్రారంభించారు. వేదికపై శ్రీ సీతారామలక్ష్మణ హనుమంతుల వారి ఉత్సవమూర్తులను వేంచేపు చేశారు. శ్రీ త్యాగరాజస్వామి ఉత్సవమూర్తి వద్ద ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా కళాశాల అధ్యాపకులు, విద్యార్థిని విద్యార్థులు సద్గురు త్యాగరాజస్వామి వారి ఘనరాగ పంచరత్న కృతులను శ్రావ్యంగా ఆలపించారు. అనంతరం సివిఎస్ఓ డి నరసింహకిషోర్ మాట్లాడుతూ ఊంచవృత్తితో పరమాత్మ భక్తితత్వాన్ని జనబాహుళ్యానికి చేరవేసిన నాదోపాసకులు త్యాగరాజస్వామివారని కొనియాడారు.
త్యాగరాజ స్వామి వారు, ముత్తుస్వామి దీక్షితార్, శ్యామశాస్త్రి గారు, అన్నమయ్య, అలాగే రామదాస్ గారు, వీళ్ళందరూ కూడా మన హిందూ సాంప్రదాయానికి సంబంధించినటువంటి దేవతలందరినీ చిరకాలం గుర్తుంచుకునేటట్టుగా సంగీతం, సాహిత్యం ఈ రెండూ కలిపి సాధన చేస్తూ చిరస్థాయిగా నిలపడానికి కృషి చేశారు. వారి అడుగుజాడల్లో ఎంతో మంది కళాకారులు ఈరోజు ప్రపంచం అంతా కూడా ఈ కర్ణాటక సంగీతం ద్వారా ఎంతో మందికి భుక్తి లభిస్తుంది. అలాగే చాలా మందికి ముక్తి లభిస్తుంది. చాలా ఇళ్లలో త్యాగరాజు, అన్నమయ్య, అలాగే శ్యామశాస్త్రి గారు, ముత్తుస్వామి దీక్షితారు, వీళ్ళందరూ కూడా ప్రతి ఇంట్లో ఈరోజు ఇన్ని సంవత్సరాలైనా, సుమారు నాలుగు వందల ఐదు వందల సంవత్సరాలైనా సరే ఇప్పటికీ చిన్న చిన్న కళాకారులు, యుక్త వయసులో ఉన్న కళాకారులు పాడుతున్నారంటే మన హిందూ సమాజం మీద, ముఖ్యంగా మన దక్షిణ భారతదేశంలో ఎంత ప్రగాఢమైనటువంటి ఇన్ఫ్లుయెన్స్ చేశారో చూడండి. సో మీరందరూ కూడా ఇదేదో పాత వ్యవస్థ, ఇది పాత మనుషులకు సంబంధించిన వ్యవస్థ అనుకోకుండా దీంట్లో దీని ద్వారా ముందు మనుషులు సంస్కరింపబడతాం, తర్వాత మనకి జీవనోపాధి కల్పించే మార్గం కూడా ఇది. కాబట్టి అందరూ త్యాగరాజ స్వామి వారి ఆరాధనోత్సవం సందర్భంగా అందరూ ఒక రెండు మూడు గంటలు ఇక్కడ ఉండి మనసులు కడుక్కొని ఇక్కడి నుంచి వెళ్ళండి. జగదానందకారక దగ్గర నుంచి మొదలు పెడితే మీరందరూ ఓం అని ముందు పెట్టుకుంటే అదంతా కూడా రాముల వారిని ప్రార్థన చేసినట్టే కృతితో పాటు. కాబట్టి ప్రతి సంవత్సరం ఈసారి ఎలా జరిగింది, ఎంతకంటే బాగా జరగాలి, ఎంతకంటే ఎక్కువ మంది అభిమానులు రావాలి, ఎంతకంటే ఎక్కువ మంది సంగీతాన్ని నేర్చుకోవాలి, సాహిత్యాన్ని నేర్చుకోవాలి. నేర్చుకుని మీరందరూ తిరుపతిలో ఉన్నందుకు మీ అందరూ అదృష్టవంతులు. కొన్ని ప్రాంతాల్లో ఇవి జరగవు. ఇక్కడ ఉన్నటువంటి సంగీత కళాశాల ప్రిన్సిపాల్ గారు అయితేనేమి, డిఈఓ గారు అయితేనేమి ఇంత చక్కటి ప్రోగ్రామ్ అరేంజ్ చేసి మీ అందరి చేత పాడిస్తున్నారు. మీరు పది మందికి పోయి వచ్చే సంవత్సరం తీసుకురండి. ఆరాధనోత్సవాలు అంటే ఊరేగింపు కూడా వెళ్ళాలి, తిరువీధులు కూడా తిరగాలి. అంత చక్కగా వచ్చే సంవత్సరం చేసుకోవాలని, దాంట్లో నేను కూడా ఉండాలని కోరుకుంటూ మీ అందరికీ మరోసారి అభినందనలు తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి సంగీత కళాశాల ప్రిన్సిపాల్ గారికి అలాగే డిఈఓ గారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తాను.
ఈ కార్యక్రమంలో T T D D E O Bhaskar Reddy, deputy E O Govindarajan, Annamacharya project director doctor Akella Vibhishana Sharma తదితరులు పాల్గొన్నారు. తిరుమల క్షేత్రంలో జనవరి ఇరవై ఎనిమిదవ తేదీ జరిగే రథసప్తమి పర్వదినాన్ని